Hi friends, welcome to cbcharepalli brahmanavantalu. ముందుగా సబ్స్క్రైబర్లకు అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలండి. చాలా రోజులు అయితే అందు వీడియోలు పెట్టాలనుకుంటున్నాము, కుదరడం లేదు. ఈరోజు ఒక వీడియో చేసాము. తోటకూర, తోటాకు పెసరపప్పు కూర అండి. చాలా బాగుంటుంది ఫ్రై అది. చపాతీ, ఇడ్లీ, చపాతీ దోశలోకి, చపాతీలోకి, అన్నంలోకి చాలా బాగుంటుంది. ముఖ్యంగా చపాతీలోకి, పూరీలోకి కూడా బాగుంటుంది. ఆకుకూర పెసరపప్పు ఆరోగ్యానికి మంచిది కదండి కాంబినేషను. మీరు కూడా చేసుకొని తిని ఆరోగ్యంగా ఆనందంగా ఉండండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న గంట సింబల్ ప్రెస్ చేయండి. అప్పుడే మేము చేసే వీడియోలో మీకు నోటిఫికేషన్ వస్తాయండి. ఇంకొక విషయము, ఈ మధ్య మేము అదే ఇంట్లో కొద్దిగా మానసికంగా ఇది ఎక్కువ ఇదవుతుంటే అట్లా పుంగనూరు వెళ్ళాము మా తమ్ముడింటికి. అక్కడ ఒక 2 డేస్ అట్లా ఉండేసి వచ్చాము. అయితే అక్కడ పుంగనూరులో పుంగనూరు జాతి ఆవులండి, చాలా చాలా వాళ్ళకి పొట్టి పొట్టిగా ఉంటాయండి ఆవులు అవి. అంతకన్నా ఎక్కువ పెరగవు అవి, ఇంతే ఉంటాయి, ఎక్కువ పెరగవు. అయితే వాటికి మామూలు ఆవు పాల కన్నా ఈ పాలలో విపరీతమైన పోషక పదార్థాలు, బ్రహ్మాండమైన పుష్టికరమైనటువంటి పాలండి అవి. చాలా అరుదైన జాతి అది, లేదంట ఎక్కడ. ఈ పుంగనూరులో మాత్రమే పుంగనూరు జాతి ఆవులు అవి పుంగనూరులో మాత్రమే ఉన్నాయి. మేము పోయి చూసి అట్లాగే వాటికి ప్రదక్షిణ చేసి దర్శనం చేసుకొని వాటిని సేవ చేసుకొని వచ్చామండి. అట్లాగే ఏదో నా శక్తి కొద్దీ అక్కడ వాటికి గ్రాసం, ఆవుకు గడ్డి అది దానికి దేనికైనా ఉపయోగపడుతుందని ఆయనకి ఇచ్చొచ్చాము. ఆవులను మేపే ఆయనకు ఏదో భగవంతుడి ఇది మా అమ్మగారి ఆత్మశాంతి కలుగుతుందనే ఉద్దేశంతో మాకు కొద్దిగా అక్కడికి పోయిన తర్వాత ఒక రకమైనటువంటి మానసికంగా మార్పు ఇంకా పూర్తిగా కాలేదు, ప్రయత్నం చేస్తున్నాము.
అయితే ఈ ఆవుల్ని చాలామంది వాళ్ళ ఇళ్ళల్లో మామూలుగా మనము ఈ పిల్లుల్ని కుక్కల్ని పెంచుకుంటారు కదా, అట్లా మాదిరి ఈ ఆవుల్ని పెంచుకుంటున్నారండి. చాలా చిన్న చిన్నవిగా ఉంటాయి, ముద్దుగా చాలా బాగుంటుందండి. వాటికన్నా ఈ ఆవుల్ని పెంచుకోవడం చాలా మంచిది కదండి. ఇంట్లో కూడా ఆరోగ్యకరమైనటువంటి ఇది ఉంటుంది వాతావరణము. అందులో అవి ఒకసారి ఊహించుకోండి, చిన్న చిన్న దూడలు ఆవులు ఇంట్లో తిరుగుతూ ఉంటే ఎట్లా ఉంటుంది. చాలామంది లక్షలు పెట్టి కొనుక్కొని వాళ్ళ ఇళ్ళల్లో పెంచుకుంటున్నారండి. అంటే ఈ జాతిని బాగా వృద్ధి చేయాలండి. ఇవి దొరికే ఇది కాదు పుంగనూరు జాతి. ఈయన ఆయన యజమాని ఆ ఆవుల్ని పెంచుతున్నాడు పాపము, చాలా మంచి ఇది చేస్తున్నాడండి ఆయన మాత్రము. ఎవరైనా వచ్చి అడిగినా కూడా వాళ్ళకి ఇవ్వడము, ఆవుల్ని పెంచుకుంటామంటే అది ఆయనకు మనస్ఫూర్తిగా నచ్చి వాళ్ళు గన ఖచ్చితంగా ప్రేమగా బాగా పెంచుకుంటున్నారు అని అనిపిస్తేనే ఇస్తాడంట. ఎవరికంటే వాళ్ళకి ఇవ్వడంట. ఆయన కూడా అన్నీ చూసుకొని చేస్తున్నాడు. ఆయన కూడా ఎంత మంచి గొప్ప మనసు ఆయనది మాత్రం. ఇంత
ఈ ఆవులన్నింటినీ పెంచడము చేయడము, ఈ పశు సమృద్ధి అనేది గో సమృద్ధి పెరగాలండి మన దేశంలో. అప్పుడే మనము ఆరోగ్యంగా ఉంటాం. ముఖ్యంగా అవి గన గో సమృద్ధి గన పెరిగితే ఖచ్చితంగా మనుషుల యొక్క ఆరోగ్యము అన్నీ బ్రహ్మాండంగా ఉంటాయండి. గోవు కామధేనువు కదండి అది. దయచేసి వీడియోలు చూస్తూ ఉండండి, పాత వీడియోలు అన్నీ చూస్తూ ఉండండి, పెడతాము వీడియోలు. ధన్యవాదాలండి. Thank you very much మీ అందరికీ కూడా.
నేను ఈరోజండి తోటకూర పెసరపప్పు వేసి కూర చేస్తున్నానండి. ఇది ఆరోగ్యానికి చాలా ఇదేమో తోటకూర ఏమో వేడండి, పెసరపప్పు వేసుకుంటే చలవ చేస్తుంది. ఆకుకూర మంచిది కండి, ఇప్పుడు ఆకుకూరలు తినాలంటారు కదా, అందుకని నేను ఈ ఆకుకూరతో చేస్తున్నా. దీంట్లో 3 రకాలు అట్లా ఉంటుందండి. ఎర్రది ఉంటుంది, మళ్ళీ లావుది. అప్పుడు మేము మజ్జిగ పులుసు అవన్నీ చేసిన్నాము, దాంట్లో అది కూడా వేసుకోవచ్చండి. ఇది మామూలు తోటాకు, ఇది కడిగి శుభ్రం చేసుకున్న. దీనికి కావాల్సిన పదార్థాలు: తోటకూర, కరేపాకు, కారము, ఉప్పు, పసుపు, జీలకర్ర, ఆవాలు, పెసరపప్పు, ఎండుమిర్చి. మీరు కావాలంటే ఇదండి ఆయిల్ అండి. మీరు కావాలంటే తెల్లగడ్డ వేసుకోవచ్చు, ఉల్లిపాయ వేసుకోవచ్చు. నేను అవి రెండు లేకుండా చూపిస్తున్నా. ఇదంతా ఆల్రెడీ నేను శుభ్రం చేసి పెట్టుకున్నానండి. ఇవి లావు, ఇవి కాడలు కూడా బాగా ఇవి లేతవి, ముదురు అయితే వద్దండి, ఇవి కూడా వేసుకోవచ్చు. ఇట్లా సన్నగా కట్ చేసుకోవాలండి. స్టవ్ ఆన్ చేసి బాణలు పెట్టినానండి. కొద్దిగా వేడైతే ఈ పెసరపప్పు అండి ఒక గంట అర్ధ గంట అయినా సరే నానిపోతుంది. ఈ నీళ్ళన్నీ ఉడగొట్టేసుకోవాలి. ఆయిల్ అండి వేసుకుంటున్నా, కొద్దిగా ఆయిల్ అండి, కొద్దిగా ఆయిల్ కాయిందండి. ఒక అర స్పూన్ ఆవాలు, ఒక అర స్పూన్ జీలకర్ర, కొద్ది కరివేపాకు. ఇది మటుకు శబ్దం భలే వస్తుంది. 2 ఎండుమిర్చి అండి. ఇది కడిగి పెట్టుకున్న తోటాకు ఇప్పుడు వేసుకోవాలి. ఇది పెసరపప్పు అండి నానబెట్టుకునింది.
ఇప్పుడు తగినంత ఉప్పు అండి, కొంచెం తక్కువ వేసుకోవాలి ఉప్పు. ఆకుకూరకు తక్కువే పడుతుందండి, పెసరపప్పుకి కూడా అంతే. పసుపు అండి కొద్దిగా. అన్నీ ఒకేసారి వేసుకోవచ్చు. 2 ఒట్టిమిరపకాయలు వేసినాం కదా, కొద్దిగా కారం. ఇదంతా బాగా మగ్గిపోవాలి. మీకు ముద్దగా కావాలంటే ముద్దగా చేసుకోవచ్చు, ఫ్రైగా కావాలంటే ఫ్రై చేసుకోవచ్చు అండి. రెండు విధాలుగా చేసుకోవచ్చు ఇది. ఇదంతా బాగా ఇట్లా కలుపుకున్నాక కొంచెంసేపు మూత పెట్టేసుకోవాలి. ఇది సిమ్లోనే పెట్టుకోండి, హైలో పెట్టుకోవద్దండి. కొంచెం సేపు మగ్గిన, ఒకవేళ మీకు ముద్దగా కావాలంటే కొంచెం నీళ్లు చల్లుకోండి. బాగా డ్రైగా అదే ఫ్రై కావాలంటే ఇంకేం అవసరం లేదు, కొంచెం సేపు బాగా మగ్గ పెడితే అదే మగ్గిపోతుంది. మూత ఇస్తున్నానండి. ఇదిగోండి మగ్గిపోయింది. ఇదిగోండి పొడి పొడిగా అయింది. ముద్దకు కావాలంటే కొంచెం నీళ్ళు వేసుకోవడమే. ఇదిగోండి అప్పుడే పప్పు కూడా చూడండి, పెసరపప్పు తొందరగా ఉడికిపోతుంది. నేను కాడలు వేసినాను కదా, ఇదిగోండి ఉడికిపోయింది. ఇంకా అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేస్తున్నా. ఇంకా గిన్నెలో వేసి చూపించాడు. ఇది చపాతీకి బాగుంటుందండి. రాత్రుల పూట అట్లా చేసుకున్న పొగలు పూరీలోకైనా సరే మన ఇష్టం, దేనికైనా వేసుకోవచ్చు. తోటకూర పెసరపప్పు కూర అండి రెడీ అయిపోయింది. మీరు కూడా చేసుకొని తిని ఎలాగుందో మాకు తెలియజేయండి. ఇది చపాతీ, పూరీకి, అన్నం, ముఖ్యంగా అన్నంలోకి అండి ఇది బాగుంటుంది. ఇంకా మిగతా దాంట్లో ఏదైతే వేసుకోవచ్చు.
ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment, subscribe to cbcharepalli brahmanavantalu.